Audio Jungle.
రైతులకైతే గుడ్ న్యూస్. ఈ గుడ్ న్యూస్ ఏంది అని అంటే ఈ PM Kisan అమౌంట్ ఇరవై ఒకటో విడత ఎప్పుడు పడతాయని చాలామంది రైతులు చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఈ డేట్ని అయితే డిక్లేర్ చేయడం అయితే జరిగింది. ఈ ఏ తేదీన ఈ PM Kisan అమౌంట్ ఇరవై ఒకటో విడత అమౌంట్ రైతుల ఖాతాలో జమ చేయబడతాయి, అదేవిధంగా ఎవరికి అమౌంట్ జమ చేయబడతాయి, ఎందుకనంటే ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే రాదు. ఈ లిస్టులో పేరు మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ అయితే పడతాయి, అసలు మీకు ఏ బ్యాంకులో పడుతున్నాయో ఏ విధంగా తెలుసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే లేదు. చాలామంది మీరు వీడియోస్ చేయడం లేదా, మీ నోటిఫికేషన్ రావట్లేదని అడుగుతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటేనే నోటిఫికేషన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో అయితే షేర్ చేయండి. ఈ PM Kisan అమౌంట్ ఇరవై ఒకటో విడత లిస్టులో పేరు ఉన్న వాళ్లకు మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ఇదివరకే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది కదా. ఎందుకనంటే ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి ముగ్గురికి రావడం వల్ల ఈ PM Kisan అమౌంట్ లేట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి దీంట్లో లిస్టులో చాలామంది పేర్లు అయితే తొలగించడం అయితే జరిగింది. ఈ లిస్టులో పేరుందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇదివరకే మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియో అయితే చూడండి. లేదంటే ఈ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత మీ స్టేట్ను సెలెక్ట్ చేయండి. స్టేట్ను సెలెక్ట్ చేసిన తర్వాత మీ డిస్టిక్ని సెలెక్ట్ చేయండి. మీ డిస్టిక్ని సెలెక్ట్ చేసిన తర్వాత సబ్ డిస్టిక్ని సెలెక్ట్ చేయండి. తర్వాత మీ విలేజ్ నేమ్ సెలెక్ట్ చేయండి. దీంట్లో చాలా పేజెస్ అయితే వస్తాయి. దీంట్లో ఆల్ఫాబెటిక్ ప్రకారం అయితే ఉంటాయి. మీ నేమ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈ లిస్టులో పేరు ఉన్న వాళ్లకు మాత్రమే ఈ అమౌంట్ పడడం అయితే జరుగుతుంది. ఈ లిస్టులో పేరు లేనట్లయితే మీ దగ్గరలోని ఏఈఓ అధికారిని అయితే సంప్రదించండి. అదేవిధంగా ఏ బ్యాంక్లో పడుతున్నాయి కూడా చాలామందికి ఇప్పటికీ కూడా తెలియడం అయితే లేదు. మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయిందో ఆ బ్యాంకులో మాత్రమే ఈ PM Kisan అమౌంట్ రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో కూడా తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్లో ఇదివరకే వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియో అయితే చూడండి. లేదంటే మీరు ఆధార్ పోర్టల్ ఓపెన్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత బ్యాంక్ సీడెడ్ ఆప్షన్ ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేస్తే మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడుతున్నాయో మీకు అక్కడ క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. లేదంటే PM Kisan పోర్టల్ ఓపెన్ చేసి కూడా మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకుంటే కూడా మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పడుతున్నాయో కూడా తెలియడం అయితే జరుగుతుంది. అయితే ఈ PM Kisan అమౌంట్ ఇప్పటికీ ఇరవై విడతల్లో రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఈ ఇరవై ఒకటో విడత నవంబర్ పంతొమ్మిదవ తేదీన కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు జమ చేస్తామని డిక్లేర్ చేయడం అయితే జరిగింది.
దీన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం అయితే ఉండదు. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, నవంబర్ పంతొమ్మిదిన ఈ PM Kisan అమౌంట్ ఇస్తామని అఫీషియల్గా వాళ్ళే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీకు హండ్రెడ్ పర్సెంట్ నవంబర్ పంతొమ్మిదవ తేదీన రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ లిస్టులో పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ అమౌంట్ పడగానే కూడా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉంటే కూడా మన ఛానల్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ కూడా వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you friends.